Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 70వ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమించిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం రైతులు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగినట్లు తెలిపారు.
ఈరోజు తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి 70వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు రాంపూర్లోని కోటిలింగేశ్వర ఆలయంలో ఈరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మొక్కలు నాటడం జరిగింది. అలాగే కేసీఆర్ గారు ప్రత్యేక తెలంగాణ కోసం దేశంలోని రాజకీయ పక్షాలన్నింటినీ ఏకం చేసి ప్రాణాలను పరంగా పెట్టి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ అయి తెలంగాణ దశ దిశను మార్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా దేశంలో రాష్ట్రంలో రైతులు మంచిగా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతోని ఒక మంచి ఒక మల్లన్న సాగర్ ప్రాజెక్టు కానీ, రంగనాయక సాగర్ ప్రాజెక్టు కానీ చాలా ప్రాజెక్టులను నిర్మించి ఇలా రైతుల యొక్క జీవన స్థితిగతులను మార్చి రైతుల యొక్క తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా ఈరోజు.